ఒక పోరగాడు, వయసు పోరగాడు చచ్చిపోయి నరకానికి పోతాడు.
Muitas vezes.
వయసు పోరగాడు చచ్చిపోయి నరకానికి పోతాడు. మొత్తం పరేషాన్ అయిపోతాడు. నేను ఎక్కడ వచ్చినా ఏమైంది అని చెప్పేసి పరేషాన్ అయిపోతాడు. అంటే ఇన్ని రోజులు వాడు భూలోకంలో బతికింది కదా, నరకానికి పోగానే ఏంది ప్లేస్ అని చెప్పేసి పరేషాన్ అయిపోతాడు. ముంగటనేమో యమధర్మరాజు ఉంటాడు. యమధర్మరాజును చూసి భయపడి ఆ పోరగాడు అంటాడు, సార్ ఎవరు సార్ మీరు? అరే చేతుల కదా నెత్తి మీద కిరీటం కనబడతలేదా రాహులే యమధర్మరాజుని అనగానే అప్పుడు ఆ పోరడు, సార్ మీకు దండం పెడతా సార్, నమస్తే సార్, సార్ నాకు తొందరగా వదిలిపెట్టండి సార్, టికెట్ అవుతుంది ఇంటికి పోతా. అరే నువ్వు ఇంకాడికి పోతావురా, చచ్చిపోయినావురా హౌలే, నీకు లారీ గుద్దింది, యాక్సిడెంట్ అయింది, 3 రోజులు హాస్పిటల్లో కోమాలు ఉన్నావు, ఈ రోజే పానాలు ఇడిచినావు. అరే పొద్దు పొద్దుగాల పొద్దు పొద్దుగాల నూనెలో గోలిస్తాం రా, మధ్యాహ్నం అయితే కొరడా దెబ్బలు కొడతాం, ఇక రాత్రి అయితే నూనెలా నా రాత్రి అయితే ముళ్ళ కంపల మీద నడుచుడు ఉంటుందిరా అని చెప్తాడు. అనగానే అప్పుడు ఆ పోరడు, సార్ మరి నా బుజ్జి సార్? మధ్యలో బుజ్జి అవుతురా సార్, నా పిల్ల సార్, నా బుజ్జి, దానికి 2 జుట్లు ఉంటాయి, లంగా జాకెట్ వేసుకుంటుంది. అరే అదైతే ఇంకా 70 ఏళ్ళు బతుకుతుందిరా, ఇప్పుడు అప్పుడే చంపరా దాన్ని? సార్ మీకు దండం పెడతా సార్, దాన్ని కూడా చంపేయరి, దాన్ని కూడా చంపేసి నాకు అంటగట్టిరు సార్, కింద వాళ్ళ అయ్యగారు నాకు అంటగట్టన్నాడు, మీరు అంటగడితే కనుక సార్ మీ పేరు నా గుండెల మీద పచ్చబొట్టు వేయించుకుంటా సార్ అంటాడు. అనగానే రాజుగారు, అరే నీకు బాగా కిటకిటలు ఎక్కువనేరా, అరే నేను బాగా చెల్లమల్లా చెల్లమల్లా ఆగి నూనెలా గోలిస్తారు అరే అంటాడు. అప్పుడు ఆ పోరగాడు, సార్ ప్లీజ్ సార్ నాకు నూనె పడదు సార్, మగానికి కురుపులు అవుతాయి సార్. అరే హౌలే మేము వాడేది ఫామ్ ఆయిల్ కాదురా, పల్లి నూనె, అప్పుడప్పుడు మేము దాంతో బజ్జీలు కూడా చేసుకుంటాం రా అనగానే పోరగాడు, సార్ మరి దాంతో గారపలు కూడా వేసుకోవచ్చు కదా సార్, దీపాల దగ్గరికి వస్తుంది. అరే ఈ గారపలు అంటే ఏంటిరా? సార్ నా సొంటూరు బిచ్చగానికి అదే పెద్ద గొప్ప సార్, మీరు నాకు ఒక గంట సేపు టైం ఏరి, కిచెన్ ఎక్కడుందో చెప్పుర్రి, నేను పోయి గంట సేపులో వంట చేసుకొని వస్తా, మటన్ సూప్లా గారప్పలు నానబెట్టుకొని తింటే నరకంలో ఉన్న మీకు స్వర్గంగా కనబడకపోతే నన్ను అడుగుర్రి అనగానే ఆ యమధర్మరాజుకి నోట్ల ఊరిలు ఉడతాయి. అబ్బా నేను గారప్పలు తింటారా, పోయి చేసుకురా పోరా అంటాడు. ఆ పోరగాడు చేసుకొని వస్తాడు. చేసుకొని రాగానే యమధర్మరాజు తింటాడు. తిని బాగా ఖుషి అయ్యి, అరే నీకు ఒక మాడిస్తున్నారా, నీ పోరిని ఇప్పుడే చంపేసి నీకు అంటగడతారా, మీరిద్దరు ఇక్కడనే ఉండి రోజు నాకు వండి పెట్టి ఉండరా భయ్, మీకు ఏ శిక్ష లేదు అనగానే ఇక తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇక పోరిని అంటగడతాడు. ఆ తర్వాత నుంచి ప్రతిరోజు ఇక పోరగాడు యమధర్మరాజు కొండి పెడతానే ఉంటాడు. ఆ నరకంలో కూడా వాడు సుఖంగా బతుకుతాడు. శుక్రియా అందరికీ, మీకు కూడా ధన్యవాదాలు ఇన్నందుకు.